అండి విత్తనాలు బాగుంటుంది. ఈ విధంగా తీసుకుంటాను నేను. ఉడకబెట్టాలి ఎప్పుడు నీళ్ళేసి.
నూనెలో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేగనిచ్చి తర్వాత చిక్కుడుకాయలు కూడా వేసి ఉప్పు పసుపు వేసి మగ్గనిస్తున్న సింపుల్ కర్రీ అండి, మసాలాలు ఏమి లేకుండా. ఇప్పుడు టమాటోస్ని యాడ్ చేద్దాం. టమాటోస్ని యాడ్ చేసాం. మూత పెట్టి మగ్గించుకొని బాగా ఉడికాక కారంని యాడ్ చేద్దాం. సింపుల్గా బాగుంటుంది కూర. రైస్ ఉడుకుతుందండి.
అలాగే టిఫిన్కి చపాతీ, చెనక్కాయల పచ్చడి.
కారం యాడ్ చేసామండి. వాటర్ వేసుకుందాం. కూర రెడీ అయిందండి. చాలా బాగుంటుంది. సింపుల్గా ట్రై చేయండి.